Hello all, welcome to Smily Creations. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు కూర్మ. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చి కొబ్బరి, నువ్వులు, జీడిపప్పు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉల్లికాడలు, కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. అది మంచిగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి, మిరియాలు, పసుపు వేసి టమాటాలు మంచిగా మగ్గనివ్వాలి. అవి మగ్గినాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసి కొద్దిగా పెరుగు, కారం, ధనియా పౌడరు, గరం మసాలా, కసూరి మేతి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలల్లా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా వాటర్ పోసి ఉడకబెట్టుకున్న ఆలులను వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలలో మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీరకు వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలు kurma ready. Thank you all.